హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఒకే పిండితో ఇడ్లీ మరియు దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ప్రతి ఇంట్లో ఇది చాలా అవసరమై ఉంటుంది కదా. డైలీ బ్రేక్ఫాస్ట్ మనం మ్యాక్సిమం ఇడ్లీ ఆర్ దోశ తింటాము. అవే ఫాస్ట్గా అయిపోతాయని వీక్లీ వన్స్ అలా మనం పిండిని కలిపి పెట్టుకుంటాం కదా. మీరు ఇప్పుడు రెండింటికి రెండు రకాలు చేయబడలేదండి, ఒకే పిండితో మనం రెండు చేసుకోవచ్చు. చాలా టేస్ట్ అయితే మనం చేసుకున్న నార్మల్ రవ్వ ఇడ్లీ కన్నా చాలా బాగుంటుంది. అసలు ఒక్కటి తినేవాళ్ళు రెండు తింటారు, అంత బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీనికోసం నేను ఇక్కడ ఇడ్లీ రైస్ తీసుకున్నానండి. ఇడ్లీ రైస్తో అయితే చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇవి ఎక్కడైనా దొరుకుతాయండి, ఎక్కడైనా సూపర్ మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయి. ఇవి నేను ఇక్కడ 4 గ్లాసెస్ ఇడ్లీ రైస్ తీసుకున్నానండి. ఇవి నార్మల్ రైస్తో కంపేర్ చేస్తే ఇవి కొంచెం చిన్నవిగా రౌండ్గా వైట్గా ఉంటాయండి. ఇడ్లీ రైస్ అని అడిగితే ఎక్కడైనా ఇస్తారు. ఇక్కడ నేను 4 గ్లాసెస్ తీసుకున్నాను. 4 గ్లాసెస్ రైస్ తీసుకున్నప్పుడు మనం 1 గ్లాస్ మినపప్పు తీసుకోవాలండి. అలాగే దానిలోకి 1 స్పూను మెంతులు వేసుకోవాలి. 1 స్పూన్ మినప్పప్పు, అలాగే హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం తీసుకోవాలి. సగ్గుబియ్యం వేయడం వల్ల ఇడ్లీ చాలా వైట్గా వస్తుంది, అలాగే చాలా సాఫ్ట్గా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. తమిళనాడులో ఎక్కువ ఇలాగే చేస్తారండి. మేమైతే ఇంతకుముందు రవ్వ ఇడ్లీ చేసుకునే వాళ్ళము, కానీ ఇది తెలుసుకున్న తర్వాత ఇదే చేస్తూ ఉంటానండి. ఇదైతే మనకి ఒక పిండి 1 వీక్ సరిపడే వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇవి శుభ్రంగా కడిగేసి అన్ని వాటర్ వంచేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని ప్లేట్స్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇవి 8 అవర్స్ వరకు నానాలండి, అప్పుడే మనకి మెత్తగా వస్తుంది పిండి. నేను మధ్యాహ్నం 2 o'clockకి నానబెట్టాను. తర్వాత నైట్ 9 o'clockకి మిక్సీ పట్టుకున్నాను. చూడండి, నైట్ అయింది. ఇప్పుడు అన్నీ చూడండి, ఇక్కడ సగ్గుబియ్యం ఏమో వాటర్ని పీల్చేసుకున్నాయి. ఇప్పుడు వాటర్లోవి మినపప్పులో వాటర్ వంచేసుకొని ముందుగా రైస్ని మిక్సీ పట్టేసుకుందామండి. మనం సపరేట్ సపరేట్గానే పట్టుకోవాలండి, అప్పుడే మనకి పిండి అనేది మెత్తగా బాగా మెదుగుతుంది. ఫస్ట్ రైస్ని పెట్టేసుకున్నాక తర్వాత మినపప్పుని కూడా మిక్సీలో పట్టేసుకోవాలి. చాలా బాగా ఎక్కువ ఎక్కువ అవర్స్ నానాయి కాబట్టి చాలా ఫాస్ట్గా మెత్తగా మెదిగిపోతుందండి ఈజీగా. మనం వీటిల్ని గ్రైండర్లో కూడా పట్టుకోవచ్చండి. గ్రైండర్లో కూడా ఇలాగే సపరేట్ సపరేట్గా వేసుకోవాలి. అయితే ఇక్కడ మనం తక్కువ క్వాంటిటీయే కాబట్టి నేను మిక్సీ జార్లో వేసేసానండి. మినపప్పు అయిపోయింది. ఇంకా సగ్గుబియ్యం కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, మెత్తగా వచ్చేసింది కదా. ఇది కూడా వేసేసుకొని ఇప్పుడు అన్నీ మనం మిక్స్ చేసుకోవాలండి. పిండిని మూడు బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు బాగా అన్నీ ఇలా మిక్స్ చేసేసుకోండి. చూడండి, అన్నీ మిక్స్ చేసేసి చుట్టుపక్కల తీసేసుకొని మూత పెట్టేసి మనం ఇప్పుడు ఫర్మెంట్ చేసుకోవాలి. నైట్ 9కి పెట్టానండి. నైట్ ఇలా బయట పెట్టేసుకోవాలి. చూడండి, మార్నింగ్ అయిపోయింది. మార్నింగ్ 6 అయిందండి టైము. చూడండి, ఈ టైంకి బాగా ఫర్మెంట్ అయిపోయింది. చూడండి ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు మనం ఇది బాగా కలుపుకోవాలండి. బాగా కలిపేసి మనకు కావాల్సిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఇంకో బాక్స్లో కానీ ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లో కానీ తీసి పెట్టుకోవాలి. మనం ముందుగా సాల్ట్ వేయకూడదండి. కొంతమంది నైటే సాల్ట్ వేసి కలిపి పెట్టేస్తుంటారు. అలా కలిపితే ఎక్కువగా పులిసిపోద్దండి. అలా ఏం అవసరం లేదు. మనకు అవసరమైనప్పుడు తీసుకొని ఒక 1 అవర్ ముందు సాల్టు అలాగే వంట సోడా వేసి కలిపి పెట్టేసుకున్నామంటే ఇడ్లీ చాలా సాఫ్ట్గా వస్తుందండి. నేను ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కంటైనర్లో మిగిలింది తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అలాగే ఇప్పుడు పెట్టుకోవడానికి వేరే గిన్నెలో తీసుకొని దాంట్లోకి కొంచెం సోడా ఉప్పు అలాగే ఉప్పు వేసుకొని కలిపేసి పెట్టుకుంటానండి. ఇది రవ్వ ఇడ్లీ లాగా కొంచెం గట్టిగా ఉండాల్సిన అవసరం లేదండి. పిండి కొంచెం జారుడుగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేసి ఒక 1 అవర్ పాటు కలిపి పెట్టేసుకున్నామంటే ఇడ్లీ పెట్టుకునేటప్పటికి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు నేను బాక్స్లోది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా 1 అవర్ తర్వాత ఇడ్లీ వేసుకుంటానండి. చూడండి, 1 అవర్ అయిపోయింది. చూడండి, ఇడ్లీ పిండి ఇంకా బాగా పొంగిందండి. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకొని ఇడ్లీ పెట్టేసుకోవడమే. చాలా బాగుంటాయండి టేస్ట్. ఒకటి తినేవాళ్ళు రెండు తింటారు, అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇవి వేడివేడిగా పల్లి చట్నీతో తిన్నారంటే చాలా బాగుంటాయండి. ఇవి వేడి వేడిగా ఉన్నప్పుడే తింటే చాలా బాగుంటాయండి. కాబట్టి మనం ఇడ్లీ పెట్టేసుకున్న వెంటనే హాట్ బాక్స్లో అలా తీసి పెట్టుకోవచ్చు. అలాగే అవి చాలా ఫాస్ట్గా కూడా ఉడికిపోతాయండి. 5 మినిట్స్ లోపే ఉడికిపోతాయి హై ఫ్లేమ్లో పెట్టామంటే. హై ఫ్లేమ్లో పెట్టామని అలా పొంగిపోవడం అలా ఏముండదండి, చాలా బాగా వస్తాయి. మీకు ఇప్పుడు దోశ కూడా వేసి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక ఆనియన్ తీసుకొని రఫ్ చేసుకోవాలండి. ఆయిల్ వేయకుండా రఫ్ చేసుకొని తర్వాత దోశ వేసుకుంటే ఫస్ట్ దోశ కూడా చాలా నీట్గా వస్తుంది. చూడండి, నేను వేసిన ఫస్ట్ దోశ కూడా అంటుకోకుండా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం తీసేసుకుందామండి, పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం.
దోశ చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మనకి ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందండి, తీసేసుకుందాము. వేడిగా ఉన్నప్పుడు వెంటనే తీయకూడదండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచుకొని తర్వాత ఇట్లా స్పూన్ని వాటర్లో తడుపుకుంటూ తీసామంటే మనకి నీట్గా వచ్చేస్తాయండి. ఇడ్లీ రెడీ అయిపోయింది. వేడివేడిగా ఇడ్లీ అండ్ దోశ రెడీ అయిపోయాయండి. ఇంకా పల్లి చట్నీతో కానీ సాంబార్తో కానీ దేంతో అయినా చాలా బాగుంటాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఇడ్లీ, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. మీరు ట్రై చేసి మీకు నచ్చాయంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు friends, please. Thank you, thank you for watching.